హాయ్ అండి, మీరు చూస్తున్నారు PB FASHIONS. ఈరోజు వీడియోలో త్రీ పీస్ డ్రెస్ సెట్ ఐటెంని నేను మీకు చూపించబోతున్నానండి. వీటిల్లో కలర్స్ అయితే మాత్రం మన దగ్గర ప్రజెంట్ టెన్ కలర్స్ ఉన్నాయండి. సైజ్ అయితే మాత్రం ఓన్లీ ఎక్సెల్ సైజ్ మాత్రమే ఉంది. నేను ఒకసారి కలర్స్ అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ కలర్ అయితే మాత్రం మనకి ప్యారెట్ గ్రీన్ అండి. Dark tomato pink, dark green, pink colour, light green, maroon, emerald పచ్చ, మెంతి కలరు, బ్లూ కలరు, ఇంకా డార్క్ నేరేడు పండు కలర్ అండి. ఇది మనకి త్రీ పీస్ సెట్ వస్తుందండి. కాస్ట్ కూడా రీజనబుల్ కాస్ట్లో ఉంది. నేను ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. చున్నీ వచ్చేటప్పటికి మనకి ఇలా టూ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. ఎల్లో అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో వస్తుంది అనమాట. ప్యాంట్ అయితే మాత్రం మనకి ఇది నార్మల్ ప్యాంట్ లాగానే వస్తుందండి. ఈ డ్రెస్సెస్కి అన్నిటికీ కూడా నెక్కు కింద హెవీగా ముద్ద వర్క్ టైప్లో వస్తుందండి. ఎలా వస్తుంది అనేది సెట్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా క్యాట్లాగ్ సెట్ ఐటమ్, ఇదంతా కూడా క్యాట్లాగ్ ఐటమ్ అనమాట. చాలా అన్నీ కూడా డార్క్ కలర్సే, చాలా మంచి కలర్ కాంబినేషన్తో వచ్చిందండి. ఇలా టెన్ కలర్స్ అనమాట. మేజర్గా ఇందులో టెన్ కలర్స్ వస్తాయండి. సైజ్ మాత్రం ఎక్సెల్ సైజ్ మాత్రమే ఉంది. ఓకే అండి, ఈరోజు వీడియోలో నేను చూపించిన ఈ three piece dress set item కానీ మీకు ఏమైనా నచ్చి ఆర్డర్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీదే మా మొబైల్ నెంబర్ కూడా డిస్ప్లే అవుతూ ఉందండి. కాల్ చేసి ఆర్డర్ చేస్తే మేము కూడా కొరియర్ ఇస్తాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.